మహిళల కౌంటర్లో మహిళలు, పురుషుల కౌంటర్లో పురుషులకు అందరినీ తీసుకుంటారు.
గారికి, హబీబ్ లాలా గారికి, వేదిక మీదున్న పెద్దలందరికీ, ఆఫీసర్కి, అంగన్వాడీ టీచర్లకి, ఆర్పీలకి, ఆశా వర్కర్లకి, ఇక్కడ వచ్చిన అందరికీ, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ పేరు పేరున నమస్కారాలు.
సాయిపూర్లో తొమ్మిదో వార్డు ఎంచుకున్నందుకు మా నాయకుల మనోహర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు సాయి సాయిపూర్ మీద ఉన్నంత ప్రేమ ఇక ముందు కూడా కంటిన్యూ అవ్వాలని, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అమ్మలక్కలు కానీ అన్నదమ్ములు కానీ పేదలు, నిరుపేదలు, కూలీనాలు చేసుకునేటోళ్ళు, ఇల్లు లేనోళ్ళు, చాలా.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసింది కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రతి ఒక్క లబ్ధిదారు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క ఏదైతే స్కీమ్లు ఉన్నాయో ఈ స్కీమ్లో భాగంగా మనకు రెండు గ్యారంటీలు కంప్లీట్ అయినాయి. ఫ్రీ బస్సు ఒకటి, రెండవది వచ్చేసి ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మహాలక్ష్మి పథకం ఒకటి, రైతు భరోసా పథకము, ఇందిరమ్మ ఇల్లు పథకము, గృహజ్యోతి పథకము, చేయూత పథకము. ఈ ఈ వీటికి సంబంధించి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా దరఖాస్తులు మీరు నింపడానికి చేతకాకపోయినా మా సిబ్బంది అందరూ ఉంటారు ఇక్కడ ఉండి ఈ దరఖాస్తులు నింపడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కళ్ళు జిరాక్స్లు పైసలు కూడా ఖర్చు పెట్టుకోకుండా ఓన్లీ ఆధారు, రేషన్ కార్డు మాత్రమే ఈ అప్లికేషన్తో పాటు జతపరచాలి. మీరు రేషన్ కార్డు లేకపోయినా కూడా మీకు లేదు, మీకు రాదనేటువంటి అభియోగం కానీ అపోహలు కానీ ఏం లేవు. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఈ ఆరు గ్యారెంటీలు కాకుండా ఇతర సమస్యలు, భూ సమస్యలు కానీ, ఏదైనా మున్సిపల్ సంబంధించిన సమస్యలు కానీ, ఇతర ఏ సమస్యలు ఉన్నా కూడా మీరు వైట్ పేపర్ మీద కూడా దరఖాస్తు రాసి ఈ యొక్క మీటింగ్లో మీరు ఇవ్వగలరని కోరుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ ఫలాలను ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
గౌరవ ఆ రోజు పిసిసి అధ్యక్షుడు, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు ఏదైతే ఇస్తామని చెప్పినామో ఆరు గ్యారంటీలను నమ్మి మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించినందుకు మీకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ, గౌరవ సోనియా గాంధీ గారు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, తెలంగాణ ఇచ్చి పది సంవత్సరాలు అయినా అభివృద్ధికి నోచుకోలేదు. తెలంగాణ ప్రజలకు నా మాటగా చెప్పండి, ఆరు గ్యారంటీలు సోనియా గాంధీ ఇస్తున్నాము, నా మాటగా చెప్పండి అని చెప్పడము, ఆమె చెప్పినటువంటి ఆరు గ్యారంటీలని గ్రామ గ్రామాల వార్డు వార్డులో మీ ముందుకు తీసుకొచ్చి మీ ముందు పెడితే మీరందరూ కూడా గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది ఏం చేసినా బీద బడుగు బలహీన వర్గాలకు రేపు మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే మాకు ఏదైతే చేస్తారని చెప్పి మీరు పూర్తి విశ్వాసంతో నమ్మి మాకు ఎదుర్లేసి మమ్మల్ని ఎప్పుడైతే గెలిపించిండ్రో ఆ మాట ప్రకారమే గెలిచిన తర్వాత కూడా ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి సంతకం కూడా ఆరు గ్యారంటీల పైన పెడతామని మీకు ఏదైతే చెప్పున్నామో మీకు ఇచ్చిన మాట ప్రకారమే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి సంతకం కూడా ఆ రోజు చెప్పినటువంటి ఆరు గ్యారంటీల పైన సంతకం పెట్టడం జరిగింది.